ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Friends, welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ కంపెనీ అయినటువంటి డాటా వేవ్ నుండి ఒక మంచి రిక్వైర్మెంట్ అయితే ఉండడం అనేది జరిగిందన్నమాట. యూఎస్ IT రిక్రూటర్కి ఫ్రెషర్స్గా రిక్వైర్మెంట్ అయితే తీసుకుంటున్నారు. ఫ్రెషర్స్ వన్ ఇయర్స్ వరకు ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఇద్దరు కూడా ఈ రిక్వైర్మెంట్కి ఎలిజిబుల్ అన్నమాట. వర్క్ ఫ్రమ్ ఆఫీస్గా మాదాపూర్కి సంబంధించినటువంటి లొకేషన్కి ఈ రిక్వైర్మెంట్ అయితే తీసుకోవడం అనేది జరుగుతుందన్నమాట. ఈ నెల ఆరవ తారీఖు నుండి మనకి తొమ్మిదవ తారీఖు వరకు సిక్స్ థర్టీ పిఎం నుండి ఎయిట్ పిఎం వరకు కూడా వాకింగ్ డ్రైవ్స్ అయితే కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. సో అడ్రస్ అనేది కూడా మనకి ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేయడం అనేది జరిగింది. సో మనం ఎవరిని కాంటాక్ట్ అవ్వాలి అనే వారి యొక్క కాంటాక్ట్ డీటెయిల్స్ అనేవి కూడా మనకి ఇక్కడైతే అవైలబుల్గా అయితే ఉండడం అనేది జరిగింది. సో ఎవరికైతే యూఎస్ IT రిక్రూటర్గా వెళ్దామని అనుకుంటున్నారో వారికి ఇది ఒక మంచి అవకాశం అన్నమాట. సో ఇంగ్లీష్లో గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే ఉండి ఉండాలి. అలాగే యూఎస్ IT recruiting సంబంధించి బేసిక్ అవగాహన అయితే ఉండి ఉండాలన్నమాట. సో ఎవరికైతే ఇంగ్లీష్లో గుడ్ కమ్యూనికేషన్ ఉండి యూఎస్ IT recruiting side ఏదైనా డిగ్రీ కంప్లీట్ చేసి చూస్తున్నారో వాళ్ళకి ఒక మంచి అవకాశం. ఫుల్ టైం ఎంప్లాయ్గా పర్మనెంట్గా రిక్వైర్మెంట్ అయితే ఉండడం అనేది జరిగిందన్నమాట. ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ కోసం application link అనేది నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అక్కడ మీకు కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో మీ కమ్యూనికేషన్ని బేస్ చేసుకొని, ఉన్న ఎక్స్పీరియన్స్ని బేస్ చేసుకొని శాలరీ ప్యాకేజ్ అయితే డిసైడ్ అవుతుంది. So thank you friends.